Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
అహంకారమే అసలు శత్రువు. ఒకసారి ఓ సింహం అడవిలోంచి పోతూ చెదపురుగుల పుట్టపై కాలు వేసింది. వెంటనే అవి ఒక్కసారిగా అరిచాయి. సింహం మరింత రెచ్చిపోయి పుట్టను నేలమట్టం చేసింది. అడవికి రాజైనంత మాత్రాన సరిపోతుందా? కాసైనా హుందాతనం ఉండక్కర్లేదా? మా పుట్టను ఇలా ఎందుకు నాశనం చేశావు అని అడిగాయని కోపంగా. దానికి ఆ సింహం వెటకారంగా నవ్వుతూ, ఉఫ్ అంటే ఎగిరిపోతారు, కంటికి సరిగా కనిపించనైనా కనిపించరు, మృగరాజునైనా నన్నే ఎదిరిస్తారా మీరు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. చెదపురుగులకు చాలా కోపం వచ్చింది. ఎలాగైనా ఆ సింహం పొగరు అణచాలి అని అవన్నీ కలిసి ఒక ఆలోచన చేశాయి. అప్పటినుంచి కనిపించిన చెట్లను మొక్కల్నీ పట్టాయి. చూస్తుండగానే కుందేళ్లు, జింకలు, దుప్పుల్లాంటి జంతువులకు ఆహారం దొరక్కుండా చేశాయి. దీంతో ఆ జీవులన్నీ అడవిని వదిలి మరోచోటకు వెళ్ళిపోయాయి. వేటాడదామంటే జంతువులు కనిపించకపోయేసరికి సింహం అవాక్కైంది. తన తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తున్న గుహను తప్పనిసరి పరిస్థితుల్లో విడిచిపెట్టాల్సి వచ్చింది. గత్యంతరం లేక మరో అడవిలోకి అడుగుపెట్టింది. చెదపురుగులతో తాను అలా ప్రవర్తించి ఉండకపోతే తనకిప్పుడు ఈ అవస్థ ఉండేది కాదు కదా అనుకుంది. ఇకపై ఎవరితోనూ అహంకారపూరితంగా వ్యవహరించకూడదని బుద్ధి తెచ్చుకుంది. నీతి: అహంకారం ఎంత బలమైన వాడినైనా కూలదోస్తుంది. చిన్నవారిని నిర్లక్ష్యం చేయకూడదు. ప్రేక్షకుల ప్రశ్నలు. మొదటి ప్రశ్న: మీకు జీవితంలో అహంకారం ఉన్నవారి వల్ల కలిగిన ఒక చేదు అనుభవం గుర్తుందా? రెండవ ప్రశ్న: ఈ కథలో చెదపురుగుల ప్రణాళిక మీకు బుద్ధిమంతంగా అనిపించిందా? మీ అభిప్రాయం ఏమిటి? ఈ ప్రశ్నలకు మీ సమాధానాలు కామెంట్లో రాయండి. మీలాంటి ప్రతి ఒక్కరి అభిప్రాయం మా కోసం చాలా విలువైనది.
For more videos, please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.